హలో అండి, అందరికీ నమస్కారం. మా ఆవిడ్ని ముందుండి వెనక నుంచి నడిపిస్తున్నాను అనమాట. నేను డాబా మీద కోతులు ఉన్నాయని చెప్పేసి కొంచెం రమ్మంటే వచ్చాను. ఈరోజు శ్రీనిధి వ్లాగ్స్ ఫ్రమ్ USA అని ఉంది కదండి, మీ కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఆవిడ గారు ఈరోజు వంటకం చేశారు, భలే చేశారండి బోండాలు. నాకు కూడా తినాలనిపించింది. చాలా బాగుంటున్నాయండి మీ వీడియోస్ శ్రీనిధి గారు, చాలా చాలా బాగుంటున్నాయి. సో డెఫినెట్గా ఎవరైనా చూడని వాళ్ళు అనుకుంటే దయచేసి వెళ్ళి చూడండి. తనకి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, channel link. Srinidhi vlogs from USA అని ఉంటుందండి. యూఎస్లో జరిగే సందర్భాలు, వాళ్ళ ఇంట్లో జరిగే విశేషాలన్నీ కూడా మనకి ఫ్యామిలీ బ్లాగ్స్ చాలా రిలేటెడ్గా ఉంటాయి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను మా ఛానల్ లింక్. మన ఛానల్ నుంచి వెళ్ళి చూసిన వాళ్ళైతే చూసామని చెప్పేసి కామెంట్ పెట్టండి, లేదా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? <laughs> సో ఇప్పుడైతే డాబా మీదకి వెళ్తున్నాము.
అమ్మో! చిన్న నడవండి.
అబ్బా ఎన్ని పూలు వచ్చాయి సుంత.
అవును.
మా సుంత డాబా మీదకి ఎక్కట్లేదు సరిగా అనుకుంటా.
ఎందుకు రోజు వస్తున్నా డాబా మీదే ఎండేస్తున్నా బట్టలు, కోతులు వస్తున్నాయని.
అవునా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే కొంచెం బట్టలు లేట్ అయిపోయింది. రోజు 7 కల్లా అయిపోతాయి. కానీ
అయ్యో నాకు ఇస్తే తెచ్చినోని కదా నేను మర్చిపోయా.
ఏంటివి
ఇదెవరు? It is my house అన్న రాసుకుంది.
Anand Ross ఏంటి? అవును,
it is my house అంటాం అనంద్ గారు రాసుకున్నాడు.
రోజు పైనే ఆరేస్తున్నా, ఎండ సరికి రావట్లేదని.
ఇది మా వెంచర్, ఎంత బాగుంటుందో తెలుసా అండి, ప్లెజెంట్గా ఉంటుంది మా వెంచర్ అయితే, హ్యాపీగా ఉంటుంది అనమాట, సూపర్గా ఉంటుంది. ఫోన్ ఇక్కడ పెడదామంటే స్టాండ్ తీయలేదు.
పువ్వులు బాగా వచ్చాయి కదా, సన్నజాజి పువ్వులు బాగా వచ్చినాయి.
అవును
కోతులు రోజు వాటి మీదకి జారుడు బండలాగా పైనుండి కిందికి జారుతున్నాయి.
అవునవును, చాలా వచ్చాయి పువ్వులు కూడా, చూపిస్తాను చూసేయండి.
పువ్వులన్నీ రాల్పు కొడుతున్నాయి కోతులు.
సన్నజాజి పూలు అవి.
సన్నజాజి చెట్టు అది, విరజాజి కాదు,
సన్నజాజా విరిజాజా?
సన్నజాజి. నేను తెమ్మంది విరజాజి అయితే మీరు సన్నజాజి తెచ్చారు.
సన్నజాజి స్మెల్ బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది.
ఇది బాగుంటది, విరజాజి కూడా బాగుంటది.
నేను ఉదయాన్నే లేచి మార్నింగ్ ఫ్రెష్ అయిన తర్వాత నేనైతే మా యూట్యూబ్ హౌస్కి వెళ్తున్నాను. అక్కడ వంట వీడియోలు అవన్నీ జరుగుతాయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే వంట వీడియోలు చేయాలి అనుకుంటే మెయిన్ మీ ఒకవేళ మీరు ఏమైనా వంట వీడియోలు చేయాలనుకున్నా, దాని గురించి డీటెయిల్స్ మాట్లాడాలనుకున్నా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, మేనేజర్ గారి నెంబర్, కాల్ చేయొచ్చు. ఓకే, మాకు అక్కడంతా పొలం ఉంటుంది, పొలాలు ఉంటాయి, చేన్లు, పత్తి మిరపకాయ ఉంటుంది ఆ వెంచరు.
పత్తి మిరపకాయ ఉంది.
అటు సైడ్ ఏమో విల్లాస్ ఉంటాయి, ఇవేమో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇవన్నీ కూడా ఇక్కడంతా. అక్కడ విల్లాస్ ఉంటాయి, అక్కడ ఫోటోషూట్స్. ఇదంతా మా వెంచర్లో చాలామంది బయట నుంచి వచ్చి ఫోటోషూట్స్ బాగా జరుపుకుంటారు.
మనం మాత్రం వెళ్ళాం.
ఫోటోషూట్స్ మేమే వెళ్ళాం, అదే మన పక్కనే ఉంటుంది కానీ మనకి వెళ్ళాలని ఆ ఆలోచన రాలేదు ఎందుకో.
దూరపు కొండలు నులుపు అన్నట్టు మనకి ఏ దగ్గర
టీవీ ఎందుకు రావట్లేదు దీనివల్ల నేను అంటవా?
ఏమైనా ఊడిందంట
మొన్న వర్షం వచ్చిపోయిన కానుండి రావట్లేదు.
వర్షం, ఇగో ఇది ఏమైనా ఊడిందంట, ఏమో మరి
ఊడిందా?
తెలీదు, ఏం ఊడిందో ఊడలేదో కూడా తెలియట్లేదు ఏమి.
కోతులు దాని మీద కూర్చొని ఆడుకున్నవి, అందులో ఒకటి వర్షం పడింది.
అదనమాట. కోతులు మాత్రం ఎక్కువగానే ఉంటున్నాయండి, కోతులు అయితే చాలా ఎక్కువగానే ఉంటున్నాయి.
ఒక 4 డేస్ నుండి బాగా వస్తున్నాయి చిన్న చిన్న పిల్లలు.
ఈరోజు ఎగ్జామ్స్ అయిపోతాయి. అనంగాడికి కొంచెం ఈ పండు పైన చిగురు వచ్చిందండి, చివర్లో పైన చిగురు వచ్చినట్టుంది.
పండుగ చిగురు అతి మధురం చెక్క అయిపోయింది.
సో మా సునీతకు కూడా వచ్చేది ఇదివరకు అలాగా.
అంటే పన్ను నొప్పి వచ్చినా,
మా సునీత రూపం ఇచ్చింది, ఆ పైన చిగురు ఇచ్చింది మా ఆనంద్ గారికి.
దవడ నొప్పి వచ్చినా, ఈ పెదాల మీద చిన్న చిన్న కురుపులైనా, వేడి కురుపులు అవైనా కూడా అతి మధురం చెక్క అని మనకి ఆయుర్వేద షాప్లో ఉంటుంది.
వేడి కురుపు లాంటి పొక్కులైనా
అది వచ్చేసి 50 గ్రాములు 80 రూపాయలు. దాన్ని ఆనంగీనంగా కచ్చాపచ్చి
50 గ్రాములు 80 రూపాయలని ఆమె తీసుకున్నప్పుడు ఉందండి, ఇప్పుడు ఎంత ఉందో తెలీదు.
ఇప్పుడు తెలియదు నాకు. అప్పుడు స్టార్టింగ్లో మల్లేష్ అన్న తీసుకొచ్చిండు ఒకసారి హైదరాబాద్లో ఉన్నప్పుడు. మళ్ళీ గొంతంతా
నేను చెప్తా క్లారిటీ చెప్తా.
పచ్చి చేసినట్టు అనిపించి చాలా మందికి వాటర్ కూడా తాగలేవరు ఆ
అవును, ఉమ్ము కూడా మింగలేరు.
టైంలో కూడా అది తమలపాకులో వేసుకొని చిటికెడంత బ్రష్ చేసుకున్న తర్వాత ఆ పౌడర్ని, అతి మధురం పౌడర్ని తమలపాకులో వేసుకొని నవిలి మింగాలి. ఒక 2 డేస్ మింగితే
ఒక తమలపాకు తీసుకొని అతిమధురం చెక్క అని దొరుకుతుంది ఆయుర్వేదంలో. ఆ చెక్కని తీసుకొని ఇంటికి తీసుకొచ్చి కొంచెం నలిపి మిక్సీ పడితే పౌడర్ అవుతుంది.
తీయగా బాగుంటుంది, పంచదారలాగే ఉంటుంది.
అది నోట్లో వేసుకుంటే తీయగా ఉంటుంది. తమలపాకులో పెట్టేసుకొని తమలపాకులో ఒక చిటికెడు 2 చిటికెలు వేసుకొని పాన్లా చేసి బుగ్గను పెట్టుకొని చిన్న చిన్న కొరుకుతూ ఆ జ్యూస్ని మింగుతూ ఉంటే గొంతుకు సంబంధించిన నాలుక మీద పొక్కులు, గొంతు నొప్పులు ఇవన్నీ పోతాయని చెప్పేసి మా సొంత ఎప్పటి నుంచో యూజ్ చేస్తూ ఉంటుంది. అదే చెప్తుంది అనమాట.
అంటే అప్పుడు ఒక
తను వంగుతూ లేస్తుంది, మళ్ళీ మైక్ డిస్టర్బెన్స్ ఏమైనా వచ్చిందేమోనని నేను చెప్తాను.
1 వీక్ బాగా గొంతు నొప్పి వచ్చింది నాకు. ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గలేదు. అది ఆ చిట్కాని ఫాలో అయ్యాం, ఆయుర్వేదం చిట్కా. ఈ మధ్య కొంచెం చాలా ఉన్నది. మా బావగారికి కూడా గొంతు నొప్పి, పన్ను నొప్పి వస్తుందంటే అప్పుడు పంపించా. మా నాన్నకు కూడా కొంచెం ఇచ్చా, మా అనాసారమ్మకు కొంచెం ఇచ్చా పౌడర్ని, పన్ను నొప్పి వస్తుంది, చిగురు నొప్పి వస్తుంది అంటే. అందువల్ల నా దగ్గర అయిపోయింది అది.
ఈవినింగ్ అయితే చల్లగా ఉంటుంది
ఇవాళ ఎండే రాలేదు ఈవినింగ్ దాకా ఎందుకు.
లైట్గా. మా సొంత ఎప్పుడైతే బాగా భారీ ఎత్తున బట్టలు ఉతుకుతారో జెండ రాదు. ఎప్పుడైతే ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ ఛానల్ వీడియోస్కి వెళ్తాను చూసారా, అప్పుడు వస్తుందండి ఎండ, మామూలుగా రాదు.
అవును, నేను రోజు సూర్యుడికి దండం పెట్టుకోవాలనుకుంటా కానీ గుర్తు రాదు, టక్కున మర్చిపోతా. దేవుడు సూర్యుడు నా మీద కోపంతో బాగుండి బయటికి రాగానే దగదగ ఎండ వచ్చేస్తుంది.
<laughs> అలా అంటది.
నిన్న ఇవాళ చూడు ఎంత చల్లగా ఉందో వాతావరణం. ఇవన్నీ ఒక్కరోజు బట్టలే, నిన్న ఒక్కరోజే ఇలా మిషన్లో 2 పూట్ల స్నానాలుగా ఎక్కువ పడ్డాయి.
Thank you so much watching అండి. మళ్ళీ ఈవినింగ్ పిల్లలు వస్తారు, పిల్లలు వచ్చాక మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ చేస్తాము. బాయ్. హలో అండి, ఈవినింగ్ వచ్చేసి మా ఇంటి ముందనమాట ఇలా ఉంది ఈవినింగ్. ఇప్పుడు టైం వచ్చేసి వాచ్ ఇప్పుడే తీసా, 7 అయింది. పిల్లలు వచ్చేస్తారు. నాకు మార్నింగ్ నుంచి మా యూట్యూబ్ హౌస్లో ఉన్నాననే కానీ మనసంతా నాకు మా చిన్న పాప మీదే ఉంది, మా ఆనంద్ గాడి మీద. చాలా ఎనర్జీగా ఉంటుందండి పాప. హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం డల్గా ఉంటుంది కదా, నాకు మనసు బాగా గుంజుతుంది అనమాట. నైట్ కూడా నా దగ్గరే బజ్జుంది, నా చేయి మీద బజ్జుంది. అల్లరి చేస్తుంది కానండి, చాలా మంచి పిల్ల అండి, చాలా మంచి అమ్మాయి, బంగారు తల్లి మా అన్నను. ఎందుకంటే ఈరోజు ఆ పంటి దగ్గర నొప్పి వచ్చింది అన్నది కదా, ఇవాళ హాస్పిటల్కి వెళ్ళాలి అని పొద్దున్న నిన్న వెళ్దామంటే నిన్న నైట్ అయిపోయింది. మార్నింగ్ వెళ్దామంటే ఎగ్జామ్ ఈ రోజుతో అయిపోతుందని చెప్పేసి అంది. వచ్చి డాడీ ఎగ్జామ్ అయిపోయింది డాడీ, అయిపోయాక వెళ్దామని చెప్పింది. నేను తొందరగా వచ్చాను, ఇంక రాలేదు. తను వచ్చాక హాస్పిటల్కి వెళ్ళాలి, తన సిచ్యువేషన్ చూసి సో అయితే హాస్పిటల్కి వెళ్ళాలి. అసలు మనసంతా ఎట్లనో ఒకలాగా అనిపించింది అనమాట. మార్నింగ్ నుంచి నేను ఉన్నానని కానీ నా మైండ్లో లేదు. తల్లిదండ్రులకి అంతేనండి, పిల్లలకి ఏదన్నా అయితే మాత్రం అస్సలు తట్టుకోలేరు చిన్న విషయంలో కూడా. డబ్బున్న వాళ్ళు కానివ్వండి, డబ్బు లేని కానివ్వండి, అక్కడ ప్రేమ అనేది బాగా ఇదై ఉంటుంది తప్ప అక్కడ ఈ మీద దాంతో సంబంధం ఉండదు. మా ఇంట్లో ఇవాళ సాటర్డే కదండి, పూజా కార్యక్రమాలన్నీ చాలా బాగా జరుగుతాయి మా ఇంట్లో. ఎవ్రీ సాటర్డే మా ఇంట్లో బాగా పూజ అయితే బాగా చేస్తాము, బాగా బిలీవ్ చేస్తాము వెంకటేశ్వర స్వామిని బాగా. మేమైతే ఏ నమ్మకం ఏదైనా సరే మనకి ఏదైనా బాగా జరిగితే తెలియకుండానే మనకి అలా నమ్మకం ఏర్పడుతుంది. కుక్కర్ సౌండ్, నేను ఏదైనా వీడియో స్టార్ట్ చేస్తే మా కుక్కర్ అలా అవుతూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మా నాన్న రాగానే ఎలా ఉందో చూడాలి, వెయిటింగ్. రాగానే మీకు చూపిస్తాను, మీతో హాయ్ చెప్పిస్తాను. మమ్మీ చిన్నోడేడి ఎక్కడ దిగినారు కదా? హాయ్ మమ్మీ, నీకు ఎలా ఉంది నాన్న?
గొంతు నొప్పి వస్తుంది, మింగని అట్లే గొంతు.
గొంతు నొప్పి వస్తుందా? అమ్మటావి అమ్మటావి అమ్మటావి. వెళ్దామా హాస్పిటల్కి? టాబ్లెట్లు ఉన్నాయా? ఉన్నాయా టాబ్లెట్లు? వెళ్దామా?
తెలియదు.
అమ్మ తల్లి, అది చిగురిది ఈ బరువు. హాయ్ చెప్పు అందరికీ.
ఈరోజు ఎగ్జామ్స్ అయిపోయాయి.
గొంతు నొప్పి ఏమో కానీ ఎగ్జామ్స్ అయిపోయాను. మమ్మీ ఐడి కార్డు
అవునేది?
దీవెన వాళ్ళ దగ్గర ఉందని చెప్పేసి నైటే చెప్పుంటే మధుమామకి అప్పుడు చెప్తే దీవెనతో పంపించేవాడుగా. టీవీ బ్యాగ్ది పర్వాలేదు. తగ్గిందా నాన్న పండు నొప్పి? అమ్మా బంగారు తల్లి.
అబ్బా, ఏంటి పొగ పొగ. ఇది విరూపాక్ష సెట్లోకి ఎంటర్ అయినట్టుంది.
ఏంటి విరూపాక్ష సెట్
పొగ వాసన అంతే ఉంది.
మరి ఇంతేస్తాను పొగ.
అది ఒకటే స్టిక్ మమ్మీ, అది అయిపోయింది.
ఆ డోర్లు తీయలేదు మమ్మీ, అందుకే అట్లా ధూపం అట్లా ఉంది మీకు. మమ్మీ చెప్పు తల్లి, నీకోసం పొద్దున్న నుంచి నేను వెయిట్ చేస్తున్నా,
నువ్వేంటి ఈరోజు?
ఎట్లుంది నా తల్లికి ఎట్లుంది అని.
అనే అన్నం తిన్నావా? అనే గొంతు నొప్పి తగ్గిందా?
నవ్వాలి మింగనీయట్లేదు.
అవునా? మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకుని పుక్కిలి చూద్దురా, కొంచెం గట్టిగా ఊస్తే ఇక్కడ ఏమన్నా ఉంటే పోతుంది. మరి ఏం తిన్నావు? అన్నం తిన్నావా తినలేదా?
తిన్నా.
తిన్నావా? మరి స్నానం చేద్దురా, ఫుల్ వేడి వేడి అవుతుందా?
సో అనేది వచ్చేసిందండి. ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అవ్వు నాన్న, హాస్పిటల్కి వెళ్దాం.
సాక్స్ ఇప్పేసి.
మమ్మీ కొంచెం ఫ్రెష్ అవ్వు. ఎందుకు తుత్తు? ఎవరు పోదాని
వచ్చింది
హాయ్.
ఎవరు?
యోధ వాళ్ళ ఫ్రెండ్ చైత్ర అంట.